ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కేకే సెంథిల్ భార్య రూహి రూహి యోగా ట్రైనర్గా చేస్తున్నారు. రూహి మరణ వార్త అందరినీ కలిచివేస్తుంది. ఎంతో మంది తారలకు యోగా టీచర్గా పనిచేశారు రూహి. ఇక రీసెంట్ గానే గురువారం నాడు ఆసుపత్రిలో అనారోగ్యంతో కన్నుమూశారు. ఆమె మరణం పట్ల పలువురు సెలబ్రిటీలు విచారం వ్యక్తం చేశారు. ఇక ఆమె సడన్ మరణంపై సెలబ్రిటీలు షాక్ అవుతున్నారు. ఇక రీసెంట్ గానే Manchu Lakshmi ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఇక Manchu Lakshmi రూహితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియాలో ఎమోషనల్ అయ్యారు. ఇక చార్మి కూడా ఎమోషనల్ అయ్యారు. Manchu Lakshmi మాట్లాడుతూ, ప్రియమైన రూహి, నీకోసం ఇలాంటి పోస్ట్ వేస్తానని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పటికీ షాక్లోనే ఉన్నాను, మాటలు రావడం లేదు. నువ్వు ఇక లేవన్న వార్త అబద్ధమైతే బాగుండనిపిస్తోంది. మనం చివరిసారి కూడా ఎంతో సరదాగా మాట్లాడుకున్నాం. ఇక మనం పద్దెనిమిది సంవత్సరాల నుంచి కలిసి ఉన్నాం, కానీ ఇలా సడన్ గా విడిపోతామని అనుకోలేదు. ఇక ఆ దేవుడు మరింత శక్తినివ్వాలని కానీ చార్మి అండ్ Manchu Lakshmi రాసుకొచ్చారు. ఇక Manchu Lakshmi రూహితో తన చివరి చాట్ను స్క్రీన్ షాట్ తీసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక రూహి నుంచి నాకు అందిన చివరి మెసేజ్ ఇదే. ప్రతి వారం తనను జిమ్లో కలుస్తూ ఉండేదాన్ని. తన ముఖంలో ఎప్పుడు ఒక నిష్కలమైన నవ్వు కనిపిస్తూ ఉండేది. ఎంతో ఎనర్జీగా కనిపించేది. మేమిద్దరం ఒళ్ళంతా చెమటలు పట్టే వరకు డ్యాన్స్ చేసేవాళ్ళం. దవడలు నొప్పి పుట్టేంత వరకు నవ్వుకునేవాళ్ళం. జీవితంలో ఏది శాశ్వతం కాదని నువ్వు మరోసారి నిరూపించావు రూహి. ఇంత త్వరగా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతావనుకోలేదు. ఎంతో బాధగా ఉందని Manchu Lakshmi చెప్పారు. ఇక సెంథిల్ తన ఇద్దరు పిల్లల గురించి ఆలోచిస్తుంటేనే మనసు కలుక్కుమంటుంది. కానీ నువ్వు జీవితానికి సరిపడ ప్రేమను పంచి వెళ్ళిపోయావు. నీతో కలిసి ప్రయాణం చేసిన మేమంతా ఎంతో అదృష్టవంతులమని Manchu Lakshmi చెప్పారు. ఇక నిన్ను ఎంతగానో మిస్ అవుతున్నాం. ఇకపై నన్ను చూడడానికి రాలేవు కదా, ఇలాంటి పోస్ట్ వేస్తానని కలలో కూడా ఊహించలేదు అని Manchu Lakshmi చెప్పుకొచ్చాడు. ఇక చార్మి అండ్ Manchu Lakshmi చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక రూహి మరణ వార్త తీవ్ర విషాదం రేపుతోంది.
మరి ఈ బ్యూటిఫుల్ పోస్ట్ కోసం వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.